Taste Daily. Taste the Daily.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాను భారీ వర్షాలు అతలాకుతలం చేశాయి. రికార్డు స్థాయిలో కురిసిన కుండపోతకు ఇళ్లల్లోకి భారీగా వరద నీరు చేరింది. పంటలకు తీవ్ర నష్టం జరిగిందంటూ రైతులు ఆవేదన చెందుతున్నారు. పలు గ్రామాలు ఇంకా జలదిగ్బంధంలోనే ఉన్నాయి. ఆదిలాబాద్లో పలు కాలనీల్లో నిత్యావసరాలు, ఎలక్ట్రానిక్ వస్తువులు నీటి పాలయ్యాయి. పంజాబ్ చౌక్, శాంతినగర్, రవీంద్రనగర్, భుక్తాపూర్, వికలాంగుల కాలనీ, బొక్కలగూడలో ఇంకా వరద నీరు క్లియర్ కాలేదు. తీవ్రంగా నష్టపోయామంటూ స్థానికులు ఆవేదన చెందుతున్నారు. ప్రభుత్వమే తమను ఆదుకోవాలంటూ కోరుతున్నారు. మరోవైపు భారీ వర్షాలకు పెద్ద ఎత్తున పంట నష్టం జరిగింది. గుడిహత్నూరు, సిరికొండ, తాన్సీ, తలమడుగు, జైనథ్, బేల, ఇంద్రవెల్లి మండలాల్లో వందలాది ఎకరాల పంట నీట మునిగింది. గుడిహత్నూరు మండలం లింగాపూర్ గ్రామంలో 50 ఎకరాల పత్తి పంట కొట్టుకుపోయింది. సోయా పంట కూడా తీవ్ర నష్టం వాటిల్లింది. భారీ వర్షాలతో భైన్సా మండలంలోని గుండెగాం దగ్గర వంతెనపై నుంచి వరద ప్రవహిస్తోంది. రంగారావు ప్రాజెక్టు బ్యాక్ వాటర్తో భైన్సా మహాగం మార్గంలో రాకపోకలు స్తంభించాయి. వంతెన పక్కనే ఉన్న శ్మశాన వాటికతో పాటు పంట పొలాలు నీట మునిగాయి. వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు ఎమ్మెల్యే పాయల్ శంకర్. ఆదిలాబాద్ నగరంతో పాటు నీట మునిగిన పొలాలు, వంతెనలను పరిశీలించారు. రాష్ట్ర ప్రభుత్వం ఫసల్ బీమా పథకం అమలు చేసి ఉంటే నష్టపరిహారం అందించేందుకు వీలుండేదని, ఇప్పటికైనా అమలు చేయాలని డిమాండ్ చేశారు పాయల్ శంకర్. అసెంబ్లీలో ఈ విషయం ప్రస్తావించిన రేవంత్ సర్కారు పట్టించుకోలేదని, ఇప్పటికైనా రైతులను ఆదుకోవాలని కోరారు ఎమ్మెల్యే.